హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాను. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి గుడి కట్టారు. ఈరోజు స్వామివారికి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. చాలా అంటే చాలా వైభవంగా జరుగుతుందండి. ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తున్నారు.
కర్మాణి పశ్యతైరో భువాని పశ్యతే తద్విష్ణో యత్పరమం పదకం సదా పశ్యంతి సూరయః తద్విప్రాసోపన్యవో జాగృవాగం సస్సమిందరే. ఓం భూస్వా ఓం సవస్వా అదితేర్మమగ్గుస్వా.
మే విష్ణుర్జోత యతో ధర్మాణి ధారయన్నాం విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్పసే ఇంద్రస్య యుజ్యः సఖా తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసోऽభిమన్యవో జాగృవాగం సస్సమింధతే విష్ణోర్యః పరమం పదం.
మేబీ క్రెడిట్ రావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఫోర్ డేస్ అయింది. విత్ ఇన్ ఫైవ్ డేస్లో అయితే మీకు పడిపోద్ది. అమౌంట్ సెంట్ అని మీకు ఎప్పుడైతే మెసేజ్ వస్తుందో అప్పటి నుంచి ఫైవ్ డేస్లో మీకు బ్యాంక్లో క్రెడిట్ అయిపోతాయి. సో అదే అనమాట నా పే ఫస్ట్ పేమెంట్ గురించి వీడియో. చెప్తున్నాను కదా, మీరు ఖచ్చితంగా ఒక ఇన్ని వీడియోస్ పోస్ట్ చేయాలి అని అయితే మీరు ఒక గోల్ లాగా పెట్టుకొని ముందుకెళ్ళండి. ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. పేషెన్స్ అయితే లూజ్ అవ్వద్దు. చాలా మంచి ప్లాట్ఫామ్ ఇది, మీ లెర్నింగ్కి మీకు చాలా ఉపయోగపడుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తుంటే ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Okay friends, back in my channel. This is Rajesh K R. ఫైనల్గా నా వీడియో యాడ్సెన్స్ పేమెంట్ వచ్చేసింది. అండ్ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను అమౌంట్ వచ్చేసింది ఫైనల్గా. ఇక్కడ చూస్తున్నారు కదా, వస్తుంది. ఎవ్రీడే మనకి తెలుగు డేస్లో వస్తుంది. ఇక్కడ చాలా ఇష్యూలు లోడ్ అవుతుంది వచ్చేస్తుంది. ఈరోజు వీడియో స్పీడ్గా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా. అండ్ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. యాడ్సెన్స్ పేమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, ప్రాపర్గా మీరు యాడ్సెన్స్ పేమెంట్ వచ్చేసింది. డైలీగా పేమెంట్ వచ్చేస్తుంది. నాకు కొంచెం ఈ యాప్ వల్ల ఉపయోగాలు ఏ అడ్రస్ కొడుతుంది అండ్ ఎలాంటి కింద కన్ఫ్యూజన్ ఉందో, ఏ అడ్రస్ వాడాలి అనుకుంటున్నారో ఈ వీడియో అయితే చాలా మందికి యాప్ అనమాట.
విశ్వే దదాత్వం మహితో నృశంభో వైరాజంతే సంజప్తాం విశ్వక్సేనమావాహయామి శాంతమావాహయామి హరమావాహయామి అమితమావాహయామి.
చెప్పాలనుకుంటున్నాను, కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. ఫస్ట్ మీకు యాడ్సెన్స్ అంటే ఏంటో మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్.
దక్షిణే కరిత్రే శేషం యమర్పయ.
పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కడ అన్నదానం పెట్టారు. అక్కడ అమృతం లాగుందండి అసలు. అసలు పొంగలి అయితే తిరుమలలో తిన్నట్లాగే ఉంది. తర్వాత మా అమ్మమ్మకి మా అమ్మకి అంటే అక్కడికి వాళ్ళు నడవలేరు అనేసరికి వాళ్ళిద్దరే తెచ్చిచ్చాము, మా మా అమ్మాయి నేను. తర్వాత వాళ్ళు తింటూ ఉన్నారు. అన్నదానంలో పాల్గొనడం అంటే చాలా అదృష్టం ఉంటే మనం తినగలం. ఎందుకంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఇక్కడ గుళ్ళ దగ్గర కూడా పెడుతూ ఉంటే నేను తప్పనిసరిగా వెళ్తూ ఉంటానండి. మనకి మన ఇంట్లో వండుకున్న అసలు ఆ టేస్ట్ అనేది రాదండి. అసలు అక్కడ చాలా బాగుంది. వెజిటేబుల్ రైస్ పెట్టారు, వడ పెట్టారు, పొంగలి, పులు పులుసు అన్నము, సాంబారు, పచ్చడి, తాలింపు అన్నీ చేశారండి. అయితే మాత్రం చాలా అంటే చాలా నచ్చింది నాకైతేను. తర్వాత వాళ్ళకి ఇచ్చేసి ఇంకా మా అమ్మాయి నేను ఇంక బయలుదేరుతున్నాము. ఇవి మా అమ్మమ్మ అండి, అంటే మా అమ్మమ్మ చెల్లెలు అనమాట. ఇవి పెద్దవాళ్ళని ఇప్పట్లో బాగా చూసుకుంటేనే మనకి దేవుడు మనకి బాగా చూస్తారు, ఏమంటారు. తర్వాత నేను కూడా భోంచేసుకున్నాను. తర్వాత మా వారు వచ్చారు అంతలోకి, అంటే హోటల్కి అన్నీ రెడీ చేసి పంపించి నేను వచ్చాను. తర్వాత మా వారు మధ్యాహ్నంకి వచ్చారు అనమాట. అక్కడే మా ఫ్లాట్ కదా, అక్కడ నీళ్ళు అవన్నీ పట్టాలి అంటే బేస్ కట్టేస్తున్నారు. వాటికి మనం ఉదయం సాయంత్రం ప్రతిరోజు పట్టాలన్నమాట. తర్వాత మా వారు నేను వచ్చి సాయంత్రం ఇంక ఎట్లాగో ఆడే ఉన్నాను కదా, ఇంకా మా వారు కూడా వచ్చేసి, అంటే మా ఇంటికి సైడేనండి గుడి కూడాను, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ కూడా చాలా వాతావరణం కూడా చాలా బాగుంటుంది. తర్వాత బేస్ అంతా కూడా తడుపుతూ ఉన్నాడు చూడండి. గోడలన్నీ కూడా తడపాలన్నమాట. మనం ఇప్పుడు స్ట్రాంగ్గా కింద ఎంత బాగా తడుపుతామో మనం అంత పిల్లర్లు గట్టిగా ఉంటాయన్నమాట. అందుకని ఉదయం సాయంత్రం రెండు పూట్ల వచ్చి తడుపుతున్నాము. ఉదయం అంటే మా అమ్మ వచ్చింది, మా అమ్మ మా తమ్ముడు ఇద్దరు కలిసి పట్టారు. అంటే అమ్మ హైట్కి అట్లా ఎక్కలేదు కదా, అందుకని మా తమ్ముడు కూడా వచ్చి హెల్ప్ చేశాడు.